Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా మనకి నాలుగు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయి, అలాగే వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడో హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున జమ అవుతున్నాయని చాలామంది ఇప్పటికైతే ఎదురైతే చూస్తున్న విషయం మన అందరికైతే తెలుసు కదా. సో మనకైతే ఈ రోజు వచ్చేసి పదో తారీఖు శుక్రవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి మనకి సీతక్క గారు. అప్డేట్ ఏంది, అలాగే మన తెలంగాణలో ఎంతవరకు అయితే పెన్షన్స్ అనేది పొందుతున్నారు అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం అండి. ఒకవేళ మీరు ఆసరా పెన్షన్దారులు అయితే వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందోళ్ళు వచ్చేసి దాదాపు రెండు లక్షల ఎనభై రెండు వేల మంది దాకా అయితే ఉన్నారు. సో ఇది వచ్చేసి మనకైతే పాత లెక్క ప్రకారంగా ఇప్పుడు వచ్చేసి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మన తెలంగాణలో మళ్ళీ కొన్ని అప్లికేషన్స్ అయితే వచ్చాయండి. సో మొత్తంగా చూసుకుంటే మూడు లక్షల మంది దాకా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ కోసం అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఆసరా పెన్షన్ అనేది ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో రద్దు అయితే చేస్తూ ఆసరా చేయూత పథకం అనే పథకం అయితే ప్రారంభించారండి. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఏదైతే గతం నుంచి పొందుతున్నారో ఆసరా పెన్షన్దారులకైతే మనకి డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా మనకి వృద్ధులకి ఆరు వేల పదహారు రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి, అలాగే చూసుకుంటే మనకైతే వీళ్ళకి వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగానే మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది విడుదలైతే చేస్తుందండి. సో మొత్తంగా చూసుకుంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు వచ్చేసి విడుదల చేసిన తర్వాత మనకి మిగతా ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అనేది వారి ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి జమ అవుతున్నాయట అండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే సీతక్క ఈ విధంగా అప్డేట్ అయితే ఇచ్చింది. మనకి డబ్బులు ఏ రోజున వస్తాయంటే ఈ సంక్రాంతి పండుగ అయితే ఉంది కదా, ఒక రేపైనా ఎల్లుండి నుంచి అయినా మన తెలంగాణలో ఆసరా చేతి పథకం ద్వారా ఎదురు చూస్తున్న వారికైతే ఆసరా చేతి పథకం ద్వారా డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేతి పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వెళ్తున్నాయండి. సో మీరులో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ ఎదురు చూస్తున్నారో ఈ వీడియో తప్పకుండా చూడండి. అలాగే రెండు మూడు రోజుల్లో మీరు కూడా మీ పూర్తి స్థాయిలో డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే పొందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.